చికెన్ ఒక్కొక్కరికి ఒక్కోలా తినడం ఇష్టం కదా, కానీ మనం చపాతీలోకి కానీ వడలోకి కానీ చిక్కగా చేసుకుంటే అంత బాగోదు. సో జ్యూసీ జ్యూసీగా దేంట్లోకైనా ఈజీగా చేసుకునేలాగా ఈరోజు అయితే మనం చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. చూసారా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. లేట్ చేయకుండా మనమైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ చికెన్ ఇలా నీట్గా అయితే వాష్ చేసి పెట్టుకోండి. నేనైతే ఇక్కడ 1.5 కిలో తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే సాల్ట్ వేసుకోండి. అండ్ ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే కారం కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇంకొకసారి మొత్తం అంతా కలిసేలాగా మంచిగా అయితే కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగు వేసాక అంతా కలిసేలాగా ఒకసారి అయితే మంచిగా అయితే మ్యారినేట్ చేసి ఒక 5 to 10 minutes అయితే కలుపుకోండి. మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోండి. అన్నీ వేసిన తర్వాత ఈ చికెన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఈ లోపు అయితే మనం ఇంకా వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టుకుందాం. చికెన్లోకి ఏమేమి కావాలో అవన్నీ. నేనైతే ఇక్కడ ఆనియన్స్ ఒక 4 to 5 onions అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం అంత కరివేపాకు, అండ్ ఇక్కడైతే ఒక మీడియం సైజ్ టమాటాలు ఒక 5 అయితే ఇలా సన్నగా అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అయితే ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఇందులో అయితే ఒక 6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. నేను చూసారు ఇక్కడ చిన్న సైజు స్పూన్ అయితే తీసుకుంటున్నాను, దీంతో 6 స్పూన్స్ అయితే వేస్తున్నాను. కొంచెం చెక్క ఒక 2 లవంగాలు అయితే వేసుకోండి. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేయండి. అండ్ ఆనియన్స్ కూడా అయితే కట్ చేసుకున్నాం కదా, అవి కూడా అయితే వేసేసుకోండి. ఇలా కలిసేలాగా అయితే ఒక 5 to 10 minutes లో ఫ్లేమ్లో వేయించుకోండి. కొంచెం వేగాక ఇందులో కొంచెం కరివేపాకు కూడా అయితే వేసుకోండి. సరే, ఆనియన్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయండి. ఆల్రెడీ మనం ఇందాక చికెన్లో వేసాం కదా, అందుకే 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. సో ఇలా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోండి. ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసేసుకోండి. కలిసేలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 to 10 minutes లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకోండి. మనకి టమాటో కూడా మెత్తగా అయితే మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత కొంచెం పుదీనా ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం పుదీనా కూడా అయితే వేసుకోండి. ఒకసారి మళ్ళీ అంతా కలిసేలాగా అయితే కలుపుకోండి. టమాటో కూడా అంతా మగ్గిన తర్వాత ఇప్పుడైతే ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోండి.
ఇలా చికెన్ అంతా వేసుకున్న తర్వాత పైనుంచి కింద వరకు ఒకసారి అయితే అంతా కలిసేలాగైతే కలుపుకోండి. అంతా ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 to 10 minutes అయితే లో ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోండి. అప్పుడే మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా అనేది బయటకు వస్తుంది. ఇప్పుడైతే నేను మీకు మూత తీసి చూపిస్తాను చూడండి. చూసారా మనకి వాటర్ అయితే ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడైతే ఇందులో మీకు గ్రేవీకి సరిపడేంత వాటర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత ఇలా అంతా కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకొని ఇంకో 5 to 10 minutes లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. చూసారా మనకి వాటర్ వేసిన తర్వాత ఎలా అయితే వచ్చిందో. ఇప్పుడు ఇందులో మనమైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి అయితే వేసుకుందాం. ఇందులోనే కొంచెం అంత చికెన్ మసాలా కూడా వేసుకోండి. దీనివల్లే మనకి ఫ్లేవర్ అయితే చాలా మంచిగా అయితే ఉంటుంది. కలిసేలాగైతే మంచిగా కలుపుకోండి. కలుపుకొని ఇంకో 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఫైనల్గా ఇంకా కొత్తిమీర వేసేసుకుంటే మనకైతే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో.